నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం దివాన్చెరువు గ్రామం నుండి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే అభివృద్ధి పదమని ప్రజల నోటంట వింటున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి మంచి గుర్తింపు ఇచ్చే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు. వారికి ప్రత్యేకంగా ఒక దళిత మహిళా నాయకురాలుగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా దళిత జాతి ముద్దుబిడ్డ, మాజీ మంత్రివర్యులు, కొవ్వూరు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి జవహర్ గారు ఆంధ్రప్రదేశ్ ఎస్సీ చైర్ కమ్ కమిషన్ చైర్మన్గా నియమితులైనందుకు ప్రత్యేకంగా ఆయనకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్మన్గా రాయపాటి శైలజ గారు, రాష్ట్ర మహిళా ఆర్థిక వనరుల చైర్మన్ పీతల సుజాత గారు, అలాగే ఏపీఎస్ఎస్డిసి చైర్మన్గా బూరుగుపల్లి శేషారావు గారు తెలుగుదేశం పార్టీ నుండి వీరు నియమితులు అవడం జరిగింది. ఇంకా చాలామందికి చైర్మన్ పదవులు ఇవ్వడం జరిగిందండి. నిజంగా వారందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియ అభినందనలు తెలియచేసుకుంటున్నాను. అలాగే ఈ కష్టానికి ప్రతిఫలం ప్రతి ఒక్కరికి కూడా ఈ గొప్ప అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల పాలిటి పెన్నిది. కష్టపడ్డ ప్రతి ఒక్కరికి మంచి గుర్తింపు ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ ఖచ్చితంగా ఓర్పు సహనంతో ఉంటే ఏదైనా మనం ముందుకెళ్ళగలం అనే నినాదంతో ఈరోజు మా జవహర్ గారికే కానీ, పీతల సుజాత గారికి కానీ, బూరుగుపల్లి శేషారావు గారికి కానీ, రావుపాటి శైలజ గారికి ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి ఒక మంచి పదవులను వారికి అందజేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మా రాజానగరం నియోజకవర్గం కూడా మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ ఎక్కడికక్కడే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరినీ కలుపుకుంటూ వెళ్తున్నారు. అలాగే మా రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన కూడా మా రాజానగరం నియోజకవర్గం టీడీపీ కేడర్ని ఒక ఉన్నతమైన స్థానంలో నడిపిస్తూ మంచిగా ముందుకు తీసుకెళ్తున్నందుకు ఆయనకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మా నా రాజకీయ గురువు గారు ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారకులు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారికి మే పదిహేనో తారీఖున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అండి. అడ్వాన్స్గా ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి పెళ్లి రోజు అలాగే పుట్టినరోజు కూడా జరుగుతుంది ఈ నెలలోనే. ఆయనకి కూడా అడ్వాన్స్గా పెళ్లి రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మా జవహర్ గారికి, దళిత జాతి ముద్దుబిడ్డ, నిజంగా ఆయన కష్టానికి, ఆయన ఓర్పుకి, సహనానికి ఒక ఎస్సీ చైర్మన్ నేను చాలా సంతోషిస్తున్నానండి. ఆయనకు ప్రత్యేకంగా నా కుటుంబం తరపున, నా రాజానగరం నియోజకవర్గం టీడీపీ కుటుంబ సభ్యుల కూటమి సభ్యుల తరపు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత ఖచ్చితంగా వర్ధిల్లుతుంది, పేదలందరికీ న్యాయం చేకూరుతుంది. కానీ కొంతమంది ఏవేవో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అవన్నిటిని తిప్పుకొట్టే సమయం ఆసన్నమైందని తెలుగుదేశం పార్టీ మహిళా సీనియర్ నాయకురాలుగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం. టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.